తిరుపతి జిల్లా నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ను తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయుడుపేటలో ఇటీవల కాలంలో క్రైమ్ రేట్ పోలీసులు బాగా తగ్గించారని, చుట్టుపక్కల రహదారులపై గంజాయి రవాణా తగ్గుముఖం పట్టిందని, చైన్ స్నాచింగ్ చేసిన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారని ఆయన పేర్కొన్నారు. అలాగే ఇప్పుడు ఉన్న సీసీ కెమెరాలు కాకుండా మరో ముప్పై ఎనిమిది సీసీ కెమెరాలను పెంచి క్రైమ్ రేట్ను మరింత తగ్గిస్తామని ఆయన పేర్కొన్నారు.
సిబ్బంది యొక్క పనితీరు ఎలా ఉంది, అలాగే డిస్ట్రిక్ట్లో నేను పెట్టుకున్నటువంటి ప్రయారిటీస్ యొక్క గ్రౌండ్ లెవెల్ ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంది, అలాగే స్టేషన్ యొక్క పరిసరాలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి. నాలుగు, మనము ఈ క్యా సీసీటీవీ కెమెరాస్ వీటిని టౌన్లో కావచ్చు, బయట ముఖ్యమైన ప్లేసెస్ అన్నింటిలో కూడా పెట్టి కొంచెం నిఘా పెంచాలనే విషయం మీద చెప్తూ వస్తాం. దానికి సంబంధించి ఇక్కడ ఉన్న పోలీస్ ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనే కొన్ని అంశాలు పరిశీలించడానికి ఈరోజు రావడం జరిగింది. సో ఈ సందర్శనలో భాగంగా మొదటగా నాయుడుపేట టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. అట్లాగే తర్వాత నాయుడుపేట సబ్ డివిజనల్ ఆఫీసర్ ఆఫీస్కి, అట్లాగే నాయుడుపేట రూరల్ సర్కిల్ ఆఫీస్ పక్కనే ఉంది యాక్చువల్లీ. సో అవి కూడా నేను విజిట్ చేసుకుని వెళ్తాము. సో ప్రస్తుతానికైతే ప్రత్యేకంగా చెప్పేవేం లేవు. మనకి నాయుడుపేటకి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్టయితే రోడ్ యాక్సిడెంట్స్, హైవేస్ మనకు ఉండటం వల్ల రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ రోడ్ యాక్సిడెంట్స్ రీసెంట్గా కూడా చాలా ఫెటాలిటీస్ ఉన్నాయి, చాలా మంది చనిపోవడం జరిగింది, చాలా బాధాకరం. సో ఇవన్నిటి కూడా కొంచెం రోడ్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే క్రైమ్ కూడా మనకి ఇటు చెన్నైకి అంటే తమిళనాడుకి బార్డర్ ఉండటం, ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఉండటం వల్ల మనకు అఫెండర్స్ కూడా చాలా మంది ఇంటర్ స్టేట్ అఫెండర్స్ కూడా వచ్చి ఇక్కడ అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. లాస్ట్ వన్ మంత్ లో కూడా చాలా మంచి ఫలితాలు చూపడం జరిగింది. చాలా మంది మనం ఈ బైక్ అఫెండర్స్ కావచ్చు, స్నాచర్స్ కావచ్చు, తర్వాత H P offenders, cattle theft offenders, ఇట్లా చాలా రకాల అఫెండర్స్ అందరినీ కూడా మనము పట్టుకోవడం జరిగింది. జిల్లా మొత్తంలోనే కాకుండా నాయుడుపేట సబ్ డివిజన్ లో కూడా చాలా మంచి డిటెక్షన్స్, రికవరీస్ చూపించడం జరిగింది. అయితే అయినప్పటికీ ఇంకా ఎక్కువ విజిలెంట్ గా ఉండి రాబోయేది సమ్మర్ కాబట్టి అందరూ కొంచెం బయట ఆరు బయట పడుకోవడం లేకపోతే మిద్ది మీద పడుకున్నప్పుడు మనకు జనరల్ గా అఫెన్సెస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ప్రజలకి కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం, అలాగే దానికి సంబంధించిన తగు జాగ్రత్తలు తీసుకొని అఫెన్సెస్ కూడా ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
సో అది కాకుండా ఇంకా ఏదైతే మహిళలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటి పట్ల కొంత ఎక్కువ సానుకూలంగా వ్యవహరించాలి. కొంత వాటిని సావధానంగా మనం వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని దాని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పరిష్కరించాల్సిన బాధ్యత ఆ పోలీస్ శాఖ మీద ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా వీళ్ళకి ప్రత్యేకంగా దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే స్టేషన్లో కూడా రిసెప్షన్ వ్యవస్థ ఏదైతే వన్స్ పిటిషనర్స్ వస్తారో పిటిషనర్స్ వచ్చినప్పుడు స్టేషన్లో వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళ యొక్క పిటిషన్స్ తీసుకొని వాటి ఎట్లా స్పందించారు, వాటికి సంబంధించిన ఎంట్రీస్ పెట్టుకో పెట్టుకోవడం కానీ, దానికి సంబంధించిన ఎంక్వైరీ చేయడం కానీ, ఎంక్వైరీ చేసిన తర్వాత సబ్సిక్వెంట్ వాటిని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కానీ, ఇవన్నీ కూడా బాగా ఉండాలి. ఎందుకంటే వచ్చిన పిటిషనర్స్ వాళ్ళ పిటిషన్ వాళ్ళ సమస్య పోలీసు వారు విన్నారు అన్న ఒక సంతృప్తి అనేది వాళ్ళకి కలగాలి. దానికి సంబంధించి కూడా మనం కొంత ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా నేను జిల్లాలో ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రధానంగా కొన్ని ముఖ్యమైన అంటే కొన్ని అంశాల్ని వాటికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ప్రధానంగా గాంజా సంబంధించిన ఇది. సో గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ గాంజా నిర్మూలనకి చాలా పెద్ద ఎత్తున చర్యలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ ని క్రియేట్ చేయడం, అదే విధంగా మనం డిస్ట్రిక్ట్ లో కూడా ఈగల్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం చేసి వాటితోటి మనకి ఎన్డీపీఎస్ ఏదైతే సొసైటీ అంటే కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, లేకపోతే బయట కమ్యూనిటీలో కావచ్చు, దాని యొక్క ప్రివిలెన్స్ తగ్గించే విధంగా దాంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేసి అంటే పెడ్లర్స్ ఉన్నారు, ఆర్గనైజర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ కూడా పట్టుకొని మనం ఎన్డీపీఎస్ అదే ఈ డ్రగ్స్ ని లేకపోతే ఎస్పెషల్లీ గాంజాని సమాజంలో సమాజంలో లేకుండా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అది మొదటి ప్రాధాన్యత. రెండో ప్రాధాన్యత ప్రాధాన్యత వచ్చి పబ్లిక్ ప్లేసెస్ లో ఎక్కడా కూడా విచ్చలవిడితనంగా తాగటం కానీ చేయటం కానీ ఉండకూడదు. సో దానికోసం అని చెప్పి మనం పబ్లిక్ ప్లేసెస్ లో బూజింగ్ చేసే వాళ్ళందరి మీద కూడా న్యూసెన్స్ కేసెస్ ఎక్కువగా పెట్టడం జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే లాస్ట్ వన్ మంత్ లో ఫిబ్రవరి మంత్ లో మన జిల్లా మొత్తంగా రెండు వేల మూడు వందల కేసులు పెట్టడం జరిగింది. అట్లాగే నాయుడుపేటలో కూడా మనం ప్రతిరోజు కూడా ఎంత లేదన్నా పదిహేను ఇరవై మంది మీద యావరేజ్ గా మనము వాళ్ళ మీద కేసెస్ పెడుతున్నాము. అలా ఆ కేసు పెట్టడమే కాకుండా ఎక్కడైతే ఇటువంటి ప్రదేశాలు ఉన్నాయో ఎక్కువగా కూర్చొని తాగి వెళ్తారో ఆ ప్రదేశాలన్నీ కూడా మేము పంచాయతీ వారి సహకారంతో కావచ్చు, మున్సిపాలిటీ వారి సహకారంతో కావచ్చు, మా పోలీసులు శ్రద్ధ పెట్టి వాటన్నిటిని కూడా రీసెంట్ గా శుభ్రం చేయడం జరిగింది. నాయుడుపేటకి సంబంధించి ప్రత్యేకంగా ఇన్నని నాకు గుర్తులేదు కానీ మొత్తం జిల్లా మొత్తం తీసుకున్నట్టయితే దాదాపు రెండు వందల తొంభై దాకా ప్రదేశాలను ఈ విధంగా శుభ్రం చేయించాము. దానివల్ల సమాజంలో కూడా అంటే వాళ్ళ ఇంటి పక్కన న్యూసెన్స్ లేకపోవటము, ఈ ఉన్నప్పుడు ప్రజల్లో కూడా ఖచ్చితంగా ఒక మంచి, అంటే ప్రజలు అంటే పోలీస్ పట్ల ఒక మంచి విశ్వాసం కావచ్చు, పోలీస్ పట్ల ఒక సానుకూల ఒక ధోరణి కావచ్చు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా ప్రాధాన్యత ప్రాధాన్యతగా తీసుకొని ఈ పబ్లిక్ ప్లేసెస్ లో ఎక్కడైతే బూజింగ్ జరుగుతుందో ఇవన్నీ కూడా మనము క్లీన్ చేయడం జరుగుతాం. అది కాకుండా మూడో ప్రాధాన్యత వచ్చి ఆ, ఎక్కువగా విజిబుల్ పోలీసింగ్ మీద ఆ, వీలైనంత టైం, అంటే నేను మా ఆఫీసర్స్ చెప్పింది ఏంటంటే ఒక హాఫ్ డే స్టేషన్ లో స్పెండ్ చేసినా ఇంకొక హాఫ్ డే మటుకు ఖచ్చితంగా ఫీల్డ్ లో ఉండాలా. ఉన్నప్పుడు ట్రాఫిక్ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, యాక్సిడెంట్స్ ప్రివెన్షన్ కోసం, ఆ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫికేషన్ కోసం, ఆ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి దానికి అదర్ స్టేక్ హోల్డర్స్, మన రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కావచ్చు, నేషనల్ హైవే అథారిటీస్ కావచ్చు, తర్వాత పోతే అదర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళందరితో కలిసి వాటిని ఎటువంటి చర్యలు తీసుకొని ఫర్దర్ యాక్సిడెంట్ జరగ.